Hi masters, అందరూ బాగున్నారు. All is well.
na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛit kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛiti-jair guṇaiḥ.
ఎవ్వరూ కూడా ఒక్క క్షణం కూడా కర్మని ఆచరించకుండా ఉండలేరు. నిజానికి అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి జనితమైన స్వభావాలచే త్రిగుణములు ప్రేరితమై కర్మలు చేయవలసే ఉండును. There is no one who can remain without action even for a moment. Indeed, all beings are compelled to act by their own qualities born of material nature, the three gunas. కొంతమంది కర్మ అనగా వృత్తి ధర్మము మాత్రమే అనుకుంటారు. Some people think that action refers only to professional work. అంతేకాని రోజువారీ పనులైన తినటం, త్రాగటం, నిద్రపోవటం, నడవటం మరియు ఆలోచించటం వంటివి కూడా కర్మ అని అనుకోరు. And not to daily activities such as eating, drinking, sleeping, walking and thinking. కాబట్టి తమ వృత్తిని విడిచిపెట్టినప్పుడు ఏమీ పనులు చేయటం లేదు అని అనుకుంటారు. So when they renounce their profession, they think they are not performing actions. కానీ శరీరంతో, మనస్సుతో, వాక్కుతో చేసే అన్ని పనులను శ్రీకృష్ణుడు కర్మలుగానే పరిగణిస్తాడు. But Sri Krishna considers all activities performed with the body, mind and tongue as actions. అందుకే ఒక్క క్షణమైనా పూర్తి క్రియారహితంగా ఉండటం సాధ్యము కాదని అర్జునుడికి చెబుతున్నాడు. Hence he tells Arjun that complete inactivity is impossible even for a moment. ఊరికే కూర్చున్నా సరే అదొక క్రియ. పడుకుంటే అది కూడా ఒక క్రియ. మనం నిద్రపోతే మనస్సు స్వప్నాల్లో నిమగ్నమవుతుంది. గాఢ నిద్రలో కూడా గుండె మరియు ఇతర శారీరక అవయవాలు పని చేస్తూనే ఉంటాయి. If we simply sit down, it is an activity. If we lie down, that is also an activity. If we fall asleep, the mind is still engaged in dreaming. Even in deep sleep, the heart and other bodily organs are functioning.
కాబట్టి మనుష్యులకు పూర్తి క్రియారహిత స్థితి అసాధ్యము అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. ఎందుకంటే ఈ యొక్క శరీరము, మనస్సు, బుద్ధి వ్యవస్థ తన యొక్క స్వీయ త్రిగుణముల సత్వ రజో తమో గుణముల చేతనే ఏదో ఒక పని చేయటానికి ప్రేరేపించబడుతుంది. Thus the Sri Krishna declares that for human beings inactivity is an impossible state to reach, since the body, mind, intellect mechanism is compelled by its own makeup of the three gunas, sattva, raja and tamas, to perform work in the world. Srimad భాగవతంలో ఇలాంటిదే ఒక శ్లోకం ఉంది. The Srimad Bhagavatam contains a similar verse. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్యకర్మ కృత్ కార్యతే హ్యవశః కర్మ గుణైః స్వాభావికైర్బలాత్. ఎవ్వరూ కూడా ఏ పని చేయకుండా ఒక్క క్షణమైనా ఉండలేరు. ప్రతి వారు తమ ప్రకృతి గుణములచే ప్రేరేపింపబడి అప్రయత్నంగా కర్మలు చేస్తారు. Nobody can remain inactive for even a moment. Everyone is forced to act by their modes of nature. Bhagavad Gita మూడవ అధ్యాయం ఐదవ శ్లోకం, థర్డ్ చాప్టర్ ఫిఫ్త్ వెర్స్. పదచ్ఛేదం. న హి కచ్చిత్ క్షణం అపి జాతు తిష్టతి అకర్మకృత్ కార్యతే హి అవశః కర్మ సర్వః ప్రకృతిజై గుణైః. ప్రతిపదార్థం. నా నాట్ కాదు, హి నిస్సందేహంగా, సర్టైన్లీ, కచ్చిత్ ఏ మానవుడు కూడా, ఎనీవన్, జాతు ఏ సమయంలో కూడా, ఎవర్, క్షణం రెప్పపాటు కాలం, ఏ మూమెంట్, అపి అయినప్పటికీ, ఈవెన్, అకర్మకృత్ ఏ పని చేయకుండా, వితౌట్ యాక్షన్, న తిష్టతి ఉండలేడు, కాంట్, Remain. హి ఎంచేతంటే, సర్టైన్లీ, సర్వః సమస్త మనుష్య సముదాయం, ఆల్, ప్రకృతి జైహ ప్రకృతి వల్ల జన్మించిన, బార్న్ ఆఫ్ మెటీరియల్ నేచర్, గుణైహ గుణాల ద్వారా, బై the qualities, అవసహ వివసుడై, హెల్ప్లెస్, కర్మ కర్మాచరణకు, వర్క్, కార్యతే బాధ్యత వహిస్తుంది, ఆర్ పెర్ఫార్మ్డ్. తాత్పర్యం, మీనింగ్. నిస్సందేహంగా ఏ మానవుడైనా కూడా ఎలాంటి సమయంలోనైనా కర్మ చేయకుండా క్షణకాలం కూడా అయినా ఉండలేడు. Surely no human being can remain for a moment without doing karma at any time. ఎంచేతంటే ప్రకృతి వల్ల జన్మించిన గుణాలకు లోబడే మానవ సముదాయం అంతా కర్మాచరణకు ఉపక్రమిస్తుంది. Because the entire human body subject to the qualities born by the nature is engaged in karma. వివరణ, డిస్క్రిప్షన్. సత్వ, రజో, తమో గుణాల త్రిగుణాలు మానవుడి నైజాలు. సత్వ, రజ, తమో are trigunas are the essence of man. ఈ గుణాలకు అనుగుణంగానే మానవుడు వివిధ కర్మలను చేస్తుంటాడు. According to these qualities, a human being performs various karmas. ఈ గుణాల సమాహారమే ప్రకృతి. ఈ గుణ వ్యవస్థనే ప్రకృతి అంటాం. The sum of these qualities is nature. It is this system of qualities that we'll call nature. జీవాత్మల వివిధ కర్మలే ప్రకృతి. జీవాత్మల వివిధ కర్మ సముచ్చయాలే ప్రకృతి. Prakriti is the various karmas of souls. Prakriti is the various karmic adaptations of living souls. ప్రకృతి ఒక మహాకర్మ ఫల సముద్రం. అది నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. Nature is a great sea of karma. It flows continuously. ఆ ప్రకృతిలో, ఆ కర్మ ఫల సముద్రములో, in the nature, in that ocean of karma, ప్రతి మనిషి ఒకానొక అల మాత్రమే. Every human being is only a wave. ఒకానొక అలజడి మాత్రమే. Only one confusion.
అహంకారం చేత ప్రేరేపించబడిన కోరికలతో తాను చేసే వివిధ కొత్త కొత్త కర్మల ద్వారా మనిషి ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వాసనలను తగిలించుకుంటూ ఉంటాడు. కొత్త సంస్కారాలను పొందుతూ ఉంటాడు. With desires fueled by pride, man by the various new deeds be performs from time to time, again and again, new smells like he gets a new rites. కువాసనలను పోగొట్టుకోవటానికి మరియు సువాసనలు సుదృఢం చేసుకోవటానికి మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉంటాడు. జనన మరణ చక్రంలో పడి నలుగుతూనే ఉంటాడు. To get rid of odours, again to intensify the aromas, he keeps taking births again. He falls into the cycle of birth and death. కనుకనే మనిషి కర్మ సంజాతుడు, కర్మలలోంచి పుట్టినవాడు. That's why man is karma sanjata. He is born from karmas. మనోబుద్ధులు ఉన్న ఏ మనిషి కూడా మేలుకొని ఉన్నంతసేపు ఏ పని చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు. As long as any sane person is awake, he cannot remain idle even for a moment. శరీరం విశ్రాంతిగా ఉన్న మనోబుద్ధుల ద్వారా ఎప్పుడూ ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. Even though the body is at rest, though the mind, he is always doing some kind of karma. తినడం, త్రాగటం, నిద్రించటం, లేవటం ఇలాంటివన్నీ కూడా కర్మలే. కనీసం ఇవైనా చెయ్యకుండా ఎవ్వరూ ఉండలేరు. కాబట్టి మనిషి కర్మలకు వివసుడు, అంటే కర్మలకు వశం అయినవాడు. Eating, drinking, sleeping, getting up, all these are karmas. Since no one can be without doing at least this, man is a vivah of karmas. That is one who subject to karmas. మనిషి ఎప్పటికీ కర్మశూన్యుడు కాజాలడు. Man will never become karmashunya. కర్మశూన్య స్థితి అన్నది అసంభవం. It is impossible that karma zero state. మనిషి కర్మ పూర్ణుడు. రకరకాల కర్మలను సదా చేస్తూనే ఉంటాడు. A man is full of karma. He keeps doing various karmas. అంతర్గుణాలకు మూలం అనంతమైన బహిర్కర్మలు. The source of inner qualities is the endless karmas.
అనంతమైన బహిర్కర్మలకు మూలం అంతర్గుణాలు. ఇది పరిస్థితి. The source of inner qualities is the endless karmas. Heera Duvvuri YouTube channel వారికి, ప్రజా బీట్స్ యూట్యూబ్ ఛానల్ వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం అందిస్తున్న వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Nahi kaschit, kaschit, sh like in Shiva, not kas. Nahi kaschit kshanamapi, kshanamapi, na, kshanamapi, nahi kaschit kshanamapi jatu tishthat, jatu tishthat, tha mahaprana, tishthatya karma krit, jatu tishthatya karma krit. Don't say karma krit, that's not correct. Karma krit. Jatu tishthatya karma krit. Nahi kaschit kshanamapi jatu tishthatya karma krit. Karyate hyavashah karma. Karyate, te long, hyavashah, ha sound you have to give for visarga. Sha like in Shiva. Hyavashah karma. Ha shabdam ivvali visargaki. Karyate hyavashah karma sarvaf. F sound for visarga here. Sarvaf, F palakali. Sarvaf prakriti jair gunaihi. Prakriti jair gunaihi. Prakriti kr very lightly. తేలిగ్గా చెప్పాలి. ప్రకృతి is wrong. ప్రకృతి అనకూడదు, ఒత్తకూడదు. ప్రకృతి తేలిగ్గా. జైర్ గుణైహి ణ, N with dot underneath. సర్వః ప్రకృతి జైర్ గుణైహి కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతి జైర్ గుణైహి. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మ కృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. No one can ever remain even for an instant without performing some action. All are helpless and are led into action by the three gunas born of Maya, illusion. కర్మ చెయ్యకుండా ఎవ్వడు ఒక్క క్షణమైనా ఉండలేడు. అందరూ మాయ నుండి పుట్టిన సత్వము, రజస్సు, తమస్సు అనే గుణాలకు లోబడి తమ కామ్యకర్మలను చేస్తూ వారే తమ కర్మఫలాలకు బాధ్యులవుతున్నారు.
నహి కశ్చిత్ క్షణమపి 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 జాతు తిష్టత్య కర్మకృత్ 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 నహి కశ్చిత్ క్షణమపి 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 జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ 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 సర్వః ప్రకృతిజైర్గుణైః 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 కార్యతే హ్యవశః కర్మ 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 సర్వః ప్రకృతిజైర్గుణైః Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. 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 Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ. Na hi kaśhchit kṣhaṇam api jātu tiṣhṭhatyakarma-kṛt. Kāryate hyavaśhaḥ karma sarvaḥ prakṛti-jair guṇaiḥ.